హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు పండుమిర్చి కొత్తిమీర పచ్చడి, రోటి పచ్చడి చేస్తున్నానండి. దానికోసం ముందుగా పండుమిర్చిని ఈ విధంగా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. తర్వాత కొత్తిమీరని కూడా కట్ చేసుకుని వాష్ చేసేసానండి శుభ్రంగా. ఇసుక మట్టి అలాంటివి ఉంటాయి కదా కొత్తిమీరకి, నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఒక్క ఉల్లిపాయ తీసుకున్నానండి నేను. రోటి పచ్చడి కదండి, ఉల్లిపాయ వేస్తే బాగుంటుంది, చక్కగా కరకరమంటూ నోటి పంటికి తగిలి బాగుంటుందండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఫస్ట్గా జీలకర్ర వేస్తున్నాను. అది ఫ్రై అయిన తర్వాత ఈ పండుమిర్చిని కూడా వేసేస్తున్నానండి. దీన్ని ఫ్రై చేసుకోవాలి లైట్గా, సిమ్లో పెట్టి చేసుకోవాలండి, మిర్చి కదా. సిమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నానండి నేను. ఈ విధంగా కదుపుతున్నాను. చూసారా, ఎప్పుడు ఎండుమిర్చి పచ్చిమిర్చితో చేస్తాం కదండి, ఒకసారి పండుమిర్చితో కూడా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. చూసారా, ఇవి వేగిపోయి ప్రక్కన పెడుతున్నాను. తర్వాత ఇంకొంచెం ఆయిల్ తీసుకుని అదే బాండీలో కొత్తిమీర కూడా వేసి లైట్గా ఫ్రై చేస్తున్నానండి. అదే బాండీలో కొత్తిమీర కూడా ఫ్రై చేస్తున్నానండి. చూసారా, ఈ విధంగా కదుపుకుంటున్నాను. నాకైతే రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి. మ్యాక్సిమం ఎక్కువ రోట్లో చేయడానికే ఇష్టపడతాను. తర్వాత కళ్ళుప్పు తీసుకున్నానండి నేను. చూడండి, ఇప్పుడు ఫస్ట్గా ఈ పండుమిర్చిని వేస్తున్నానండి. తర్వాత కళ్ళుప్పు వేస్తున్నానండి, ఎందుకంటే టేస్ట్గానే ఉంటుంది పచ్చళ్ళలో, అలాగే ఇది తొందరగా క్రష్ అయిపోద్దండి చక్కగా పచ్చడి. చూసారా, జీలకర్రను పండుమిర్చి వేస్తానండి ఫస్ట్. ఈ విధంగా దంచుతున్నానండి, కొంచెమే కాబట్టి సరిపోద్దిలండి ఈ రోట్లో. చూసారా, ఈ విధంగా దంచుకుంటున్నానండి. అది చూసారా, కొంచెం నలిగిందండి బాగానే. ఇప్పుడు చింతపండు వేస్తున్నానండి, నలుగుతుంది కదా. కొంచెం వాష్ చేసుకున్నాను చింతపండు అంతా కొంచెం మెత్తగా ఉంటుందండి, కడిగాను కదా శుభ్రంగా. చూడండి, ఈ విధంగా నలిగింది చూసారా పచ్చడి. ఇప్పుడు కొత్తిమీర వేసి ఇంకొంచెం ఉప్పు వేస్తున్నానండి. అది కూడా బాగా నలుగుతుంది కదండి కొత్తిమీర. ఇంకా లాస్ట్గా వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. లాస్ట్గా ఫ్లేవర్ బాగుంటుంది కదండి వెల్లుల్లిపాయ, చక్కగా ఫ్లేవరు బాగుంటుంది, కొంచెం ఘాటుగానే ఉంటుంది. మేమైతే మంటగానే తింటామండి. చూడండి, లాస్ట్గా ఒక ఉల్లిపాయ వేస్తున్నానండి. అసలు ఈ ఉల్లిపాయ అండి అన్నంలో కలుపుకొని తింటుంటే పచ్చడిని అసలు నోటికి తగిలి చాలా బాగుంటుందండి ఉల్లిపాయ.
చూసారా, రోటి పచ్చళ్ళలో మ్యాక్సిమం తాలింపు వేయకపోతేనే బాగుంటాయండి. నేనైతే తాలింపు అయితే వేసుకోనండి రోట్లో చేసిన దానికి. ఒకవేళ మిక్సీలో చేస్తే తాలింపు వేస్తాను కంపల్సరిగా. చూడండి, అసలు చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకుని ఈ పచ్చడి ఒక్క ముద్ద తింటే చాలండి, అసలు చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. చూసారా, ఉల్లిపాయ తగిలితే పంటికి అన్నంలో చక్కగా చాలా బాగుంటుందండి. ఈసారి పండుమిర్చి ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూసారా, ఇంకా వేరే బౌల్లోకి తీసేసుకున్నానండి.
Thank you for watching this video. Bye friends.